ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. అత్త తన కొత్త కోడలితో చెబుతుంది, కోడలా, నీ రూంలో టీవీ ఆన్ చేసి పెట్టేసి బయట తిరుగుతున్నావు, డబ్బులు ఊరికే వస్తాయని అనుకుంటున్నావా అని తిడుతుంది. కోడలు నిశ్శబ్దంగా టీవీ ఆఫ్ చేయడానికి వెళ్ళిపోతుంది. అరే, అమ్మ అలా కోపడినందుకు తన భార్య ఎక్కడ చెడుగా అనుకుంటుందో అని భర్త వెంటనే ఆమె రూంలోకి వెళ్ళి అమ్మ మాటలకు ఏమీ అనుకోవద్దు అని చెబుతాడు. అయ్యో, ఇందులో బాధపడడానికి ఏముందండి, నేను ఏదైనా తప్పు చేస్తే మా అమ్మ కూడా నన్ను ఇలాగే తిడుతుంది అంటుంది భార్య. ఎంత గొప్ప భార్య దొరికింది నాకు అని భర్త గర్వపడతాడు. ఒకరోజు అత్త భోజనం చేయడం మర్చిపోయి చాలాసేపటి వరకు ఫోన్లో మాట్లాడుతూనే ఉంటుంది. కోడలు నవ్వుతూ ఆమె దగ్గర నుండి ఫోన్ లాక్కుని, అత్తమ్మా ఎంతసేపు ఫోన్లో మాట్లాడతారు, త్వరగా వచ్చి భోజనం చేయండి, మందులు కూడా వేసుకోవాల్సి ఉంది అని చెబుతుంది. అత్త కోప్పడుతూ, చూడు కోడలా, నువ్వు కోడలుగానే ఉండు, నా అత్తవి అవ్వాలనుకోకు అని కోపంగా తిట్టి అక్కడి నుంచి పంపించేస్తుంది. కోడలు ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాసేపటికి కోడలు ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నట్టు అత్తకు వినిపిస్తుంది. కోడలు వాళ్ళ అమ్మతో మాట్లాడుతుందని అర్థమవుతుంది. అమ్మా, ఇక్కడికి వచ్చేటప్పుడు నువ్వు చెప్పావు అత్తను అమ్మలా చూసుకోమని, నేను అలాగే చూసుకుంటున్నానమ్మా, కానీ ఆమె మాత్రం నన్ను కూతురులా భావించట్లేదు. నేను ఆమె మంచి కోరే ఆమె చేతిలో ఫోన్ తీసుకున్నప్పుడు ఆమెకి ఏం చెడుగా అనిపించిందో నాకు తెలియదు. అదే నీ దగ్గర నుంచి తీసుకున్నప్పుడు నా గురించి ఎంత ఆలోచిస్తావురా అని సంతోషపడ్డావు. నాకు ఈరోజు అర్థమైందమ్మా, ఎంత ప్రయత్నించినా కోడలు ఎప్పుడూ కూతురు కాలేదని. రెండు రోజులు ప్రయత్నిస్తాను, అప్పటికీ మారకపోతే నా నిర్ణయాలకు నేను స్వతంత్రురాలిని అని ఫోన్ పెట్టేస్తుంది. ఇందులో నీతి ఏంటంటే, పిల్లలు మాత్రమే కాదు, కొన్ని చోట్ల పెద్దవాళ్ళు కూడా పిల్లల మాటకు గౌరవాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. శ్రీమాత్రే నమః.